ఓం శ్రీ మాత్రే నమః. రాశిపెట్టుకోండి, తప్పకుండా జరిగి తీరుతుంది. కర్కాటక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా జూలై నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో వీరి జీవితంలో ఊహించని సంఘటనలు. వీరి దశ మారబోతోంది. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూడబోతున్నారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, జూలై నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్టశక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తప తపన కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి స్నేహితులు ఉంటారు. వీరికి భోగభోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వచ్చి ఉంటుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పుడు కూడా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరు ఎప్పుడూ కూడా టకటకా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో ఈ కర్కాటక రాశి వారికి మీ మీ రంగాల్లో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ముఖ్యమైన విషయాల్లో మీ మనసు చెప్పిన విధంగా నడుచుకోవడం మంచిది. సత్ఫలితాలు సాధిస్తారు. ఖర్చులు నేరుగా పెరుగుతాయి. జాగ్రత్త వహించండి. శ్రీ లక్ష్మీదేవిని పూజించడం వలన మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది.
ఈ రాశి వారికి శుక్రయోగం లాభాలను ఇస్తుంది. గతంలో చేసిన కృషి కారణంగా ఆర్థిక స్థితి కూడా మెరుగవుతుంది. ఉద్యోగంలో ప్రతి అడుగు కూడా కొత్తగా వేయండి. మౌనంగా ఉండండి. అవసరం. కాలం మిశ్రమంగా ఉన్నందున వ్యాపారంలో తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ధర్మం మిమ్మల్ని పూర్తిగా కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నతమైనటువంటి జీవితం అయితే మీకు లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే కావాలని కోరుకుంటున్నారో అవన్నీ కూడా వీరి కారు కాళ్ళ దగ్గరకు వచ్చి చేరతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. అసలు ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మేషరాశి వారికి ఏ విధమైనటువంటి అదృష్టం అనేది కలిసి రాబోతోంది, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారు. మీరు కోరుకున్న జీవితం మీ కళ్ళ ఎదురుగానే ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు చాలా అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి జూలై నెల ఓర్పు మరియు జాగ్రత్తలతో గడపాల్సిన సమయంగా చెప్పాలి. గ్రహాల స్థానాల రీత్యా ముఖ్యంగా ఆరోగ్యం మరియు ఆర్థికపరమైన విషయాల్లో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొనవచ్చు. మీ ఎనిమిదవ ఇంట్లో రాహువు, రెండవ ఇంట్లో కేతువు, పన్నెండవ ఇంట్లో గురువు సంచరించడం చేత జీవితంలో పలు కీలకమైన రంగాల్లో ఆస్తి ఆకస్మిక మారి మార్పులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అయితే కొన్ని అనుకూలమైన గ్రహాల సంచారం మీకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. వృత్తి జీవితంలో ఈ సమయం మీకు కొంత కఠినంగా ఉండవచ్చు. మీ భాగ్యాధిపతి అయిన గురువు పన్నెండవ అంటే వ్యయ స్థానంలో ఉండడం చేత ఈ కారణంగా మీరు చేసే కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. లేదంటే అసంతృప్తి కూడా కలగవచ్చు. పనుల కార్యాలు అడ్డంకులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. పై అధికారులతో అపార్థాలు రాకుండా చూసుకుంటే మేలు. ఈ రాశి వారికి జూలై పదహారు తర్వాత నుండి కూడా సూర్యుడు ఈ రాశిలోకి రావడం చేత మీలో ఆత్మవిశ్వాసం పెరిగినా కూడా అహం కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీ యొక్క సంబంధాలను కూడా దెబ్బతీసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ సమయంలో వివాదాలకు దూరంగా ఉంటూ ఓపికగా మీ పనిని మీరు చేసుకుపోవడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఆర్థికంగా కొంత గందరగోళంగా ఉండే మాసమనే చెప్పాలి. కేతువు ఉండడం చేత అంటే రెండవ అంటే ధనస్థానంలో కేతువు ఉండడం చేత డబ్బును కూడబెట్టడం కష్టంగా మారవచ్చు. ఎనిమిదవ ఇంట్లో ఉన్నటువంటి రాహువు ఆకస్మికంగా భారీ ఖర్చులను తెచ్చిపెట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. ఆరోగ్య సమస్యలు లేదా ఇతర ఊహించని కారణాల కారణంగా అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా మీకు రావచ్చు. అయితే జూలై ఇరవై ఆరు వరకు కూడా మీ యొక్క లాభాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉండడం చేత ఆదాయం వస్తూనే ఉంటుంది. కానీ వచ్చిన ఆదాయం వచ్చినట్లుగానే ఖర్చు అయిపోతుంది. ఈ సమయంలో రిస్క్తో కూడవలసినటువంటి సమయంగా చెప్పవచ్చు. మరియు అప్పులు ఇవ్వకపోవడమే మేలు. కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
మీ యొక్క మాటల కారణంగా కుటుంబంలో అపార్థాలు అనేవి రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మీ ఏడవ ఇంటికి అధిపతి అయిన శని తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధం స్థిరంగా ఉంటుంది. వారి యొక్క ఆరోగ్యం గురించి ఆందోళనలు కూడా ఉంటాయి. అయితే నెలాఖరున మీ యొక్క ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు మీ యొక్క మూడవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీరు పిల్లల విషయంలో చొరవ తీసుకున్నట్లయితే ధైర్యాన్ని పొందుతారు. ఇది మంచి మార్పుగా కూడా మనం చెప్పుకోవచ్చు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అనగా ఇది చరరాశి. వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికే వీరు మార్చుకుంటారు. టకటక నిర్ణయాలు తీసుకునే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా ఆ సమస్యలను వీరు జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఆశ, ఉత్సాహము, సంతోషము వెల్లివిరుస్తాయి. మరికొంతకాలము విషాదము, నిరాశ దిగులు కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా కష్టము. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. చూసారు కదండి, ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.